టవల్ తెచ్చేది టవల్.
పది నిమిషాలు ఉంది.
చారిత్రక రాజమహేంద్రవరంలో ప్రతి దసరాకి కూడా దేవీ చౌక్లో ఉత్సవాలు ఘనంగా చేయడం ఒక ఆనవాయితీ. ఇది తొంభై ఒకటవ ఉత్సవంగా నడుస్తుంది. ఎందరో వదాన్యుల సహకారంతో ఇవాళ దక్షిణ భారతదేశంలో మైసూర్ తర్వాత అంత ప్రసిద్ధి చెందిన కేంద్రంగా ఇది ఉంది. ఇక్కడ జరిగే ఎగ్జిబిషన్లు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పేరెన్నికగన్నాయి. ఎందరో కళాకారులకు ప్రోత్సాహం అందించిన కేంద్రం ఇది. అమ్మ దయతో రాజమహేంద్రవరం దినదిన ప్రవర్ధమానం అవుతోంది. ఇవాళ ఎందరో భక్తులు ఇవాళ ఆరోగ్యంగా ఉండాలని రాబోయే పుష్కరాలకు మనందరం సన్నద్ధమై ఇక్కడికి వచ్చే కోట్లాది మంది భక్తులకి మనం సేవలు అందించుకోవడం సిద్ధపడదామని దానికి నాందిగా ఈ అమ్మవారి ఉత్సవాలను మనం ఈ రోజున ప్రారంభించుకుంటా ఉన్నాం.
రాజమహేంద్రవరానికి దేవీ చౌక్ అంటేనే, రాజమహేంద్రవరం అంటేనే ఆధ్యాత్మికం. ఆజా అటువంటి ఆధ్యాత్మిక ఆత్మాగానికి అంబాసిడర్ లాంటిది దేవీ చౌక్. అటువంటి దేవీ చౌక్లో సర్వన నవరాత్రిగా తొంభై ఒకటవ జరిగేది. కమిటీ చాలా అద్భుతంగా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పెరుగు పెంచుకుంటూ చాలా అద్భుతంగా జరుగుతున్నందుకు ముందుగా కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా రాజమండ్రికి సంబంధించిన భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ తొమ్మిది తొమ్మిది నవరాత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఓం అగిలేరాజు గారు. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో రాజమహేంద్రవరం దేవి చౌక్ బాలా త్రిపుర అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ఈరోజు ఘనంగా ప్రారంభమైనాయండి. ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు కలశస్థాపన, యంత్రస్థాపన జరిగింది. అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవాలు అభివృద్ధి చెందడానికి దేవీ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. ఈరోజు అమ్మవారు స్వర్ణకై స్వర్ణ కవచ అలంకారం దుర్గాదేవితో విరాజిల్లుతున్నారు. అమ్మవారిని ఎవరైతే మనం భక్తి శ్రద్ధలతో వేడుకుని పూజిస్తామో వారికి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యములు, భోగభాగ్యములు, సుఖ సౌఖ్యములు కలుగుతాయి. ఈ రోజు నుంచి ప్రారంభం కాబట్టి ఈ పది రోజులు కూడా అమ్మవారి ఆశీస్సులు పొంది అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లుతారు కాక. జై భవానీ.
దేవి చౌక్ శ్రీ బాలా త్రిపుర సుందర దేవి ఉత్సవాలకి ఈరోజు శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ ఉత్సవాలు గత తొంభై ఒక్క సంవత్సరంగా మరి ఎంతో ఘనంగా క్రమం తప్పకుండా నిర్వహిస్తాం. మరి కమిటీ యొక్క గొప్పతనం. మరి కమిటీ సభ్యులందరూ కూడా ఈ అమ్మవారి ఉత్సవాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గతం నుంచి కూడా గత తొంభై సంవత్సరాల నుంచి కూడా నాలుగు రోడ్లలో నాలుగు ఫంక్షన్లు నాలుగు ఇది ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు ట్రాఫిక్ అది పెరిగిపోయిన దాని మీద ఒక రోజు ఈ ఉత్సవ కార్యక్రమం ఒక నాటకం ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో క్రమం తప్పకుండా చేస్తున్నారు. ఈ అమ్మవారు కూడా అదే విధంగా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు.
ఈ కార్యక్రమం కాకుండా మరి దేవి అమ్మవారి పేర మనకి కళ్యాణ మండపం కూడా కట్టారు. దేవి అమ్మవారి పేర కళ్యాణ మండపం కూడా ఉంటుంది ఈ అమ్మవారికి. ఆ కళ్యాణ మండపం కూడా మరి సామాన్య ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది మొదటి నుంచి కూడా. మరి ఈనాడు ఈ ఉత్సవ కమిటీని ఎంతైనా అభినందించాలి. ఈ పది రోజులు ఈ రాటేసిన కాడి నుంచి కూడా ఈ సభ్యులు ఎవరు కూడా వేరే పని పెట్టుకోకుండా ఈ అమ్మవారి కార్యక్రమం మీదే ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాకే వాళ్ళందరూ కూడా స్వయశక్తుల కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియపడుతూ మరొక్కసారి ఆ జగన్మాత బాలా త్రిపుర సుందరి దేవికి నమస్కరిస్తూ మరి అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మరి అవకాశం కల్పించిన దేవి ఉత్సవ కమిటీ వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
అలా చూపించండి ఒకసారి, అలా జనాలు చూపించండి. కొంచెం ఎదరకాలండి, ఎదరకాలండి. అది వెనక్కుండి, వెనక్కుండి, వెనక్కుండి.
పక్కనుండండి, ఇలా పక్కనుండండి వీరబాబు గారు. పెద్ద మేళం, పెద్ద మేళం, మేళం కొట్టమను.
అదే ఓకే, రెడీ రెడీ రెడీ.
దేవి
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి అమ్మ అందరూ కూడా అమ్మవారికి ఎదురుగా లేకండి, పక్కన తప్పుకోండి అమ్మ, కొంచెం కొద్దిగా పక్కన తప్పుకోండి, నిశ్శబ్దంగా ఉండండి.
తోటి ఈ నవరాత్రి మహోత్సవాలు పూర్తయ్యేంత వరకు అమ్మవారు మహాకళలతోటి సర్వకళలతోటి కూడా అక్కడి నుంచి ఆ తల్లి ఇక్కడికి విచ్చేసే సమయం ఇది. ఈ సమయంలో ఈ తొమ్మిది రోజులు కూడా మహాపర్వదినాలు. ఈ తొమ్మిది రోజులు ఈరోజు స్వర్ణ కవచాలంకృత దుర్గగా ఈ రోజు ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క కలశ స్థాపన మహోత్సవం ఇక్కడ జరిగింది. తర్వాత యంత్ర ప్రతిష్టాపన, యంత్రస్థాపన, యంత్ర సంస్కారం ఇవన్నీ ఉంటాయి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని మనం పూజించేటటువంటి విధానంలో ప్రతిరోజు ఒక్కొక్క అవతారంతో మనకి ఇక్కడ తల్లి కొలువయ్యింది. సమస్తమైన భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఆ చల్లని తల్లి మనల్ని అనుగ్రహి అనుగ్రహించేటటువంటి సమయం. అందుచేత ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అని అనుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ తేజస్సు అమ్మవారి యొక్క ఇచ్చా జ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి జగదంబ అక్కడ కొలువై ఉన్నటువంటి తల్లి ఈ తొమ్మిది రోజులు ఇక్కడికి రావడానికి ఆ తల్లి మనం ఆవాహన చేశాం. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అని అందరూ మనసులో స్మరించండి. నమోస్తుతే. ఓం శ్రీ ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః. పార్వతీ.